రామాయణం రచించినటువంటి ఆదికవి వాల్మీకి, ఆయన వంశస్థుడే Erapani ramaswamy వాల్మీకి బోయ. యూట్యూబ్ చరిత్రలో రామాయణం 24,000 శ్లోకాలు, సంస్కృత శ్లోకాలు అనర్గళంగా చదువుతూ, పుస్తకం చూసి కాదు, పుస్తకం చూడకుండా అనర్గళంగా చదువుతూ తొలి శ్లోకం దగ్గర నుండి ఆదికవి వాల్మీకి మహర్షి రచించినటువంటి పూర్తి రామాయణం చూడకుండా 24,000 శ్లోకాలు అన్ని రకాల భాషల్లో ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ పెడతాను. నా ఛానల్లో మిగతా వీడియోస్ అన్నీ కూడా చెత్తా చెదారమే ఉండొచ్చు, ఒక్క రామాయణమే నన్ను ప్రపంచ స్థాయికి ఖచ్చితంగా తీసుకువెళ్తుంది. ఈ మాటలు నా శత్రువులు విని ఏం బడాయిపోతున్నాడ్రా అని అనుకున్నా సరే, నా ప్రయాణాన్ని, నా మెదడులో ఉన్నటువంటి నా జ్ఞానాన్ని ఎవ్వరూ ఆపలేరు. వాల్మీకి బోయ, Erapani ramaswamy వాల్మీకి బోయ, ఆగస్టు 10వ తారీఖు నుండి.